నా సొంత డబ్బులతో విమానంలో వచ్చా. నా కారు డీజిల్ కి నేను డబ్బులు కట్టా. నా పార్టీ ఆఫీసులో నిద్రపోయాను. ఇది నాకున్న చిత్తశుద్ధి అని చెప్పారు.
నేను వచ్చిన విమానం నేను డబ్బులు కట్టింది. నేను నేను ఇప్పుడు తిరుగుతున్న బండి సొంత డబ్బులు ఖర్చు పెట్టాను. పెట్రోల్ డీజిల్ అయ్యే ఖర్చు కూడా నేనే పెట్టాను. నిన్న రాత్రి నేను ఎక్కడ పడుకున్నా? తెలుగుదేశం పార్టీ ఆఫీసులో సొంత బస్సులో, నా బస్సులో నేను కరెంటు బిల్లు కట్టుకుని నేను పడుకున్నా. గవర్నమెంట్ గెస్ట్ హౌస్ కూడా వెళ్ళా. హోటల్ మర్చిపో, ఫైవ్ స్టార్ రోడ్లు మర్చిపో, మాకు అలవాట్లేదు. అది జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఫైవ్ స్టార్ రోడ్లో కూడా లేను, సొంత పార్టీ ఆఫీస్లో పడుకున్నా. అది నాకున్న చిత్తశుద్ధి.